అరవిందనాభ నీ పరమ భక్తుడు నీకు సకల చేష్టల పొందు జరుపుచుండు. ఓ ప్రేమతో నొకవేళ నామకీర్తన జేయు పొలువుగా నొకవేళ పొగడుచుండు. ఓ పూన్కితో నొకవేళ పూజ సేయుచునుండు చెలువుగా నొకవేళ సేవ జేయు భక్తితో నొకవేళ భజన జేయుచునుండు నయముగా నొకవేళ నవ్వుచుండు. నరులు దూషించినను నెమ్మనంబులోన వెరవబోడొక్క మారైన వెల్తిపడడు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆహా ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, పద్మము నాభియందు కలవాడా, నీ పరమ భక్తుడు తన సకల చేష్టలతో నిన్ను పొందాలని చూస్తుంటాడు. ఒక సమయములో నీ నామాన్ని కీర్తిస్తుంటాడు. ఒక సమయములో అందంగా నిన్ను స్తుతి చేస్తుంటాడు. ఒక సమయములో దీక్షగా పూజ చేస్తుంటాడు. ప్రేమతో ఒక సమయములో సేవ చేస్తుంటాడు. ఒక సమయములో భక్తితో భజన చేస్తుంటాడు. ఒక సమయములో మనసులో నిన్ను చూసి సంతోషిస్తుంటాడు. ఎవరైనా తనను చూసి దూషిస్తే మనసులో భయపడడు, ఎలాంటి వెలితికి గురికాడు అంటూ నరసింహస్వామి వారి భక్తుడు నిశ్చలంగా ఎంత ఆత్మనిర్భరత కలిగి ఉంటాడో తెలుపుతాడు శేషప్ప.